బాబావారు మీ జీవితంలో చేసిన ఒక మిరాకిల్ చెప్పండి.
ఆహ్, ఇక్కడ నేను రెగ్యులర్‌గా ఎళ్ళే బాబా టెంపుల్ ఉందనమాట. నేనెళ్ళే టైంకి బాబా క్లోజింగ్ హారతి, లాస్ట్ హారతి అవుతుందనమాట.
హ్మ్. హ్మ్.
ఎళ్లి గబగబా గబగబా టెంపుల్‌లోకెళ్ళిపోయి అక్కడ హారతి అవుతుంటే నించొని బాబాకి thanks చెప్పి నా ఇట్లా దండం పెట్టుకొని వచ్చేస్తున్నా బయటికి.
హ్మ్.
చుట్టూ తిరిగి ఎళ్ళలే. మా బాబా ఒక రౌండ్ తిరిగి ఎనక నుంచి ఎళ్తే కొంచెం ఏదో తీర్థం ప్రసాదం ఇస్తారు.
హ్మ్. ఓకే.
నాకంతా కూడా టైం లేదు. లేట్ అయిపోయింది. తొమ్మిదిన్నర అట్లా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మా ఇంటికెళ్ళి తొందర తొందరగా చెప్పాలి.
హ్మ్.
ఇలా వచ్చేస్తుంటే ఏంటంటే ఒక ముసలాయన "నీ పని అయిపోయింది కదా!
హ్మ్. హ్మ్.
ప్రసాదం తీసుకోకుండా ఎళ్తావా?" అన్నాడు అంతే.
హ్మ్.
అనగానే నాకు అమ్మ ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటదో ఒకసారి గుండెలు హార్ట్ బీట్ ఇలాగా ఏంటి ఈయన ఇట్లా అంటున్నారు అనేసి ఆయన అన్నారు అని అరే!
హ్మ్. హ్మ్.
ఎందుకిలా అన్నారు అనేసి గబగబా మళ్ళీ వెనక్కెళ్ళిపోయి ఆయన మీద దు దృష్టి కూడా పెట్టలేదు నేను.
హ్మ్. హ్మ్.
పెట్టకుండా వెనక్కెళ్ళిపోయి బొట్టు పెట్టుకొని మళ్ళీ తీర్థం తీసుకొని మళ్ళీ అనిపిస్తుంది ఎవరసలు వచ్చింది అంత జనంలో నాకు మళ్ళా ఆయన కనపడలేదు.
హ్మ్.
ఆయన ఎందుకలా అన్నాడు అనేసి నాకు డెఫినిట్‌గా ఆయనైతే నేను అనుకున్నా ఈయనైతే బాబానే.
హ్మ్.
ద ఖచ్చితంగా బాబానే వచ్చి అన్నారు. ఆయన అన్నారు "నీ వర్క్ నీకు చేసేసాను. నువ్వు నా తీర్థం తీసుకోవడానికి నీకు టైం లేదా?"
హ్మ్.
అని నాకొక చిన్న వాత పెట్టి అట్లా అనిపించి తర్వాత ఇంటికెళ్ళి సో, ఇది నేను అంటే ఎప్పుడు చెప్పాలన్నా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటదనమాట.
హ్మ్.
ఇది కాకుండా నా ఆరోగ్యం కానీ, నేను జీవితంలో ఎదిగిన ప్రతి స్టెప్‌లో ఆయన. ఆయనకి చెప్పకుండా, ఆయనకి దండం పెట్టుకోకుండా ఏ ప్రమోషన్ రాలేదు. ఆహ్, <chuckles> ఏ హ సాలరీ హైకులు రాలేదు. నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే కంప్లీట్‌గా ఆయన అనుగ్రహమేమో.